మన కోసం మనం కాదు, ఇతరుల కోసం జీవించడమే గొప్ప జీవనం అని మహానుభావులు చెబుతూ ఉంటారు. అటువంటి కోవకే చెందుతారు విశాఖ మహానగరానికి చెందిన కంచర్ల అచ్యుతరావు. ఆయన విశాఖలో లేనప్పటికీ ఆయన జన్మదిన వేడుకలు అత్యంత వైభవంగా కొనసాగాయి.
నాకు ప్రత్యక్షంగా, పరోక్షంగా శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను విశాఖపట్నంలో లేకపోయినా నా మీద ఇంత అభిమానాన్ని చూపించి ప్రతి ఒక్కరూ ఈ సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా చేయడం జరిగింది. ఇలాంటి అభిమానాలు ఉన్నాయి కనుకే నేను మీ అందరినీ ఎప్పుడు ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా నా ట్రస్ట్ ద్వారా నేను సపోర్ట్ చేస్తూ ఉన్నాను, మరింతగా చేస్తాను కూడా. మరి ఈరోజు ఈ యొక్క అభిమానాన్ని చూపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Many greetings to you. Many greetings to you. Happy birthday, happy birthday.
Sir, కొంచెం జరగండి, జరగండి కొంచెం.
అతన్ని ఇంకెవరైనా పంపండి, అతను కాకుండా. వద్దు, వద్దు, శ్యామ, శ్యామ, వద్దు, వద్దు. దింపి, దింపి.
సార్, సార్, చూడండి ఒకసారి.